లయన్స్ క్లబ్ ప్రతినిధి చిదుర సురేష్ పుట్టినరోజు సందర్భంగా కరీంనగర్లో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. నగరంలోని కిరాణా వర్తక సంఘ కార్యాలయంలో కిరాణా మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. యాభై ఆరేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా యాభై ఆరు మంది పేద మహిళలకు చీరలను అందించారు. పండగలాగా పుట్టినరోజు వేడుకలను జరుపుతూ సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని ఎలగొందల మునీందర్ అన్నారు. మరిన్ని పదవులు చేపట్టాలని, ఆయురారోగ్యాలతో కలకలం జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చిదుర సురేష్తో పాటు sponsor Guntuka Prakash, programme coordinator Elagandula Muninder, Lions Club ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
చిదుర సురేష్ గారు బర్త్డే సందర్భంగా ఇవాళ బాలాజీ అన్నపూర్ణ సత్రం ద్వారా అల్పాహారం పెట్టారు. అలాగే మధ్యాహ్నం భోజనం సివిల్ హాస్పిటల్లో, అలాగే బ్లడ్ డొనేషన్ ఇవాళ వైద్య సేవా కేంద్రం అధ్యక్షుడు హోదాలో మళ్ళా వైద్య సేవా కేంద్రంలో ఇరవై ఆరు మంది బ్లడ్ డొనేట్ చేశారు. అలాగే చింతల కిషన్ ఆధ్వర్యంలో బొమ్మకల్లు స్కూల్లో యాభై మందికి ప్లేట్లు ఇచ్చారు. అలాగే ఇవాళ కిరాణా వర్తక సంఘంలో Lions Club of past governor సందర్భంగా యాభై ఆరు చీరల పంపిణీ చేశాము. అలా చిదుర సురేష్ గారి బర్త్డే సందర్భంగా అలాగే వృద్ధాశ్రమంలో అన్నదానం చేస్తున్నాం. ఇవాళ ఇవాళ మొత్తం పండుగలాగా ఒక కరీంనగర్ పట్టణంలో జిల్లా త్రీ ట్వంటీలో మొత్తం ఒక పండుగలాగా అనిపిస్తుంది.
లయన్ చిదుర సురేష్ గారి యాభై ఆరవ జన్మదినం సందర్భంగా వారి జన్మదినాన్ని పురస్కరించుకొని లోకల్లో ఉన్నటువంటి డిస్టిక్లో ఉన్నటువంటి క్లబ్స్ మొత్తం కలిసి ఈరోజు అల్పాహారము మరియు మధ్యాహ్నం భోజనము, సాయంత్రం కూడా అన్నదాన అన్నప్రసాద వితరణ కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రొద్దున గవర్నమెంట్ హాస్పిటల్లో బాలాజీ సేవా సమితి ద్వారా అల్పాహారం చేయడం జరిగింది. మరియు Lions Club three twenty G తరఫున కూడా మేము అల్పాహారం చేయడం జరిగింది.